ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
మార్కెట్లో అధిక ధరలు ఉన్నందువల్ల ప్రతి పేదవాళ్ళకు కూడా కంట్రోల్ రేటుకి వాళ్ళని కాన్సెప్ట్తో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు బియ్యం 60 రూపాయలు ఉంటే 48 రూపాయలు, అదేవిధంగా బాయిల్ స్టీమ్ రైస్ ఉంటే అది కూడా 61, 62 ఉంటే 49 రూపాయలు, కందిపప్పు 180 రూపాయలు ఉంటే ఈరోజు 160 రూపాయలకే కందిపప్పు కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ధరల్ని కంట్రోల్ చేయాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ సూపర్ మార్కెట్లు పెట్టి ప్రతి పేదవాళ్ళు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ కూడా ఇక్కడ తక్కువ రేటు తీసుకోవచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. బియ్యం 60 రూపాయలది 48, 49 రూపాయలు అంటే దగ్గర దగ్గర 12 రూపాయలు తేడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విటిఎన్ రైస్ మార్టును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే రామకృష్ణ ప్రారంభించారు. నాణ్యమైన బియ్యముతో పాటు కందిపప్పును బయట మార్కెట్ కన్నా తక్కువ ధరలకే ఈ రైస్ మార్ట్లో లభిస్తున్నాయని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటిరెడ్డి, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు రామచంద్రయ్య నాయుడు, వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర, టీడీపీ పట్టణ కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు గొల్లగుంట వెంకటముని, మచ్చల వేణు, కొల్లాపురి సుధాకర్, శ్రీనివాసులతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు. విటిఎన్ రైస్ మార్ట్ను ఏర్పాటు చేసిన తిరుపాల్ రెడ్డిని అభినందించి బియ్యం, కందిపప్పును పంపిణీ చేశారు.
మంచి రైస్ తినాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు కేజీకి 10 రూపాయలు డిఫరెన్స్ ఉన్న కంట్రోల్ ధరకి ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కందిపప్పు 180 రూపాయలు ఉంటే దాన్ని కూడా 160 రూపాయలకే ఈరోజు మంచి కందిపప్పు, నంబర్ 1 కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు స్టోర్ ఒకటి ఏర్పాటు చేశారు. అందుకని ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు ఆలోచిస్తూ ఉంటాడు, పేదవాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలి, ఇంకా కూడా అభివృద్ధి చేయాలి అనే కాన్సెప్ట్తోనే ముందుకు పోతున్నాడు. దురదృష్టవశాత్తు మనం మన 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ రాక మనం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అదేవిధంగా వచ్చి ఈ రోజుకి మన రాష్ట్రంలో అన్ని రకాలుగా మనం రాజధాని కానీ అన్ని కూడా ఏర్పరచుకొని ఉండొచ్చు, కొన్ని పరిశ్రమలు కూడా వచ్చి ఉంటాయి. దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలకులు చూసి భయపడి ఏ పరిశ్రమ కూడా రాలే.
ఇప్పుడు తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అతి త్వరలోనే వస్తాయి. మన రాష్ట్రం కూడా పక్క రాష్ట్రాల కన్నా కూడా బాగుండాలని చంద్రబాబు నాయుడు ఆశయం అని చెప్పని కూడా తెలియజేస్తూ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. గత ప్రభుత్వాన్ని చూశారు, ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తాడు, పేదలకు మనం ఏ విధంగా మనల్ని ఆదుకోవాలి అనే కాన్సెప్ట్తోనే పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఆలోచించి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, ఎక్కడ లోడుగా అప్పులు పోయే కాబట్టి అవన్నీ కూడా అధిగమించి ఈరోజు పరిపాలన చేస్తున్నా అంటే అది ఒక చంద్రబాబు నాయుడు అనుభవపూర్వకంగానే చేస్తున్నా చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మా యొక్క స్వాగత సుమాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిఎస్డిటి గారు, అదేవిధంగా పెద్దలు రైస్ మిల్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా వారి యొక్క ప్రతినిధులు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసారు. రాష్ట్ర ప్రభుత్వం బహిరంగ మార్కెట్లో పేదలందరికీ ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నారు, కిలో 1 రూపాయి చొప్పున. అదేవిధంగా ఎవరికైతే రేషన్ కార్డు లేరో వాళ్ళు బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేట్లు పెట్టి బియ్యం కందిపప్పు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి వారికి కూడా సరసమైన ధరలకి బియ్యం కందిపప్పు అందించాలనే యొక్క సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ పౌరశాఖ శాఖ వారి సూచనల మేరకు ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ఈ ప్రత్యేక పంపిణీ కేంద్రాలని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభించారు. ఇందులో ప్రధానంగా రెండు రకాల బియ్యాన్ని బహిరంగ మార్కెట్ కన్నా 10 రూపాయలు, సుమారుగా 10 రూపాయలు తక్కువ రేటుకి ఈ కౌంటర్ ద్వారా అందించడం జరుగుతుంది. మామూలు బియ్యాన్ని 48 రూపాయలకి, అదేవిధంగా స్టీమ్ రైస్ని 49 రూపాయలకి అందిస్తారు. అదేవిధంగా కందిపప్పుని 160 రూపాయలకి ఈ కౌంటర్ ద్వారా అందించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే బహిరంగ మార్కెట్లో 60 రూపీస్ దాకా ఉన్నాయి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్ అసోసియేషన్తో మాట్లాడి వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ అధికారి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యుల వారు మాట్లాడతారు.